గౌరీశంకర్ గారు, చాలా చక్కటి కథలు, చాలా నీతి కథలు, ఒక రకంగా పిల్లల్ని ఆలోచింపజేసే కథలు. మనం కూడా ఎంతో కొంత ఈ కథల వల్ల ఒక రకమైన మార్పుని తీసుకొచ్చే క్రమం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఒక మాట మీద నిలబడటం, ఒక మనిషిని ఆలోచింపజేయడం చాలా బాగుంది. ఇక నెక్స్ట్ కథ మనం బొమ్మలు చెప్పిన కథల్లో రెండవ బొమ్మ 11వ కథ.
11వ కథ.
ఏం కథ చెప్తుంది, ఎలాంటి కథ చెప్పండి.
అలాగే పూర్వం వల్లీపురం అనేటువంటి ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని వంశవర్ధనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. వల్లీపురం రాజ్యం, వంశవర్ధనుడు రాజు. ఆ రాజుకు ముగ్గురు భార్యలు ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో బహుభార్యత్వం అనేది చాలా సహజం.
ఉండేది.
రాచరిక వ్యవస్థలో బహుభార్యత్వం సహజం. ఒక రకంగా బహుభార్యత్వం లేకపోతే ఆ రాజు అసమర్థుడు అనేటువంటి భావం కూడా ఆ రోజుల్లో ఉండేది. ఇవాళ మనకది చట్టవిరుద్ధం, కానీ ఆ రోజు ఉన్నటువంటి చట్ట ప్రకారంగా అతనికి ముగ్గురు భార్యలు. మొదటి భార్య పేరు చందనగంధి. చందనగంధి అనే పేర్లు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
బాగుంది.
తర్వాత రెండవ భార్య పేరు తారవల్లి. చందనగంధి అంటే ఆ శరీరం అంతా కూడా చందనం లాంటి పరిమళం కలిగినటువంటిది.
చందనంతో కూడా చందనంతో కూడుకున్నది అని.
తారవల్లి అంటే తారలు అంటే నక్షత్రాలు. నక్షత్రాలన్నీ కలిపి ఒక తీగలాగా ఉంటే ఆ అమ్మాయిల ఆ పేర్లు కూడా వాళ్ళ యొక్క అందాన్ని పేర్లలోనే మనకు ఊహించుకోవచ్చు.
తీగలాగా ఉన్న అమ్మాయి అని తెలిసిపోతుంది.
ఇక మూడవ భార్య పేరు మృగాంకవతి. మృగాంకము అంటే చంద్రుడు, మృగము అంటే లేడీ. లేడీని మచ్చగా కలిగినటువంటి, చంద్రుల్లో మచ్చ. పూర్వం మనం పేదరాశి పెద్దమ్మ పిల్లలు అడిగితే అక్కడ ఎవరో పెద్దమ్మ కూర్చొని సూదితో కుడుతూ ఉంది, పేదరాశి పెద్దమ్మ, చంద్రుల్లో తాబేలుంది, చంద్రుల్లో నల్లటి మచ్చ ఏదైతే ఉందో అది లేడీ జింక మచ్చ అని ఇలా చెప్పుకునేవాళ్ళం.
అవును, చెట్టు ఉంటుంది, కూర్చొని ఉంటుంది. అవును.
కాబట్టి మృగాంకవతి అంటే చంద్రుడి లాంటి మోహం కలిగినటువంటి స్త్రీ అని అర్థం. ఈ ముగ్గురు భార్యల పేర్లే చెప్పగానే చెప్తున్నాయి వాళ్ళు చాలా మంచి సౌందర్యవతులు అని.
రైట్. రైట్.
ఈ ముగ్గురు భార్యలతో ఆ రాజు హాయిగా కాపురం చేసుకుంటూ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఈ ముగ్గురు భార్యలంటే చాలా అమితమైనటువంటి ప్రేమ. ఒకరోజు మొదటి భార్య చందనగంధితో కలిసి అతను ఒక ఉద్యానవనంలో విహారానికి వెళతాడు. ఒక సాయంకాలం ఏదో పార్కుకి వెళ్ళినట్టుగా ఇద్దరు భార్యాభర్తలు, రాజు ఆ రాణి ఇద్దరు కూడా చందనగంధి మొదటి భార్యతో ఆ ఉద్యానవనంలో విహరిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ చందనగంధి తన తలలో, జడలో, కురులలో, జుట్టులో పువ్వులు పెట్టుకొని ఉంటుంది. ఆ పువ్వుల వాసనకి ఆ తుమ్మెదలు, ఆ ఉద్యానవనం అనగానే రకరకాల చెట్లు ఉంటాయి, పువ్వులు ఉంటాయి. ఆ పూల మీద తుమ్మెదలు వాలుతూ ఉంటాయి. ఆ పువ్వుల మీద తుమ్మెదలు ఆ పూలలో ఉన్న తేనెను గ్రోలడానికి, తాగడానికని వస్తూ ఉంటాయి.
అవును. అవును.
ఈ రాణి, రాజు రాణి ఇద్దరు వెళుతూ ఉంటే ఆ అమ్మాయి తలలో ఉన్నటువంటి పూల పైన ఒక తుమ్మెద వచ్చి వాలుతుంది. తుమ్మెద వచ్చి వాలేటప్పటికీ ఆ తుమ్మెద బరువుకి ఈ చందనగద్ది ఆ బరువు మోయలేక వెంటనే కింద పడి స్పృహ తప్పిపోతుంది. ఇది కొంచెం మనకి విచిత్రంగా అనిపిస్తుంది.
విచిత్రంగా ఉంటుంది. రైట్.
అంటే ఆ అమ్మాయి ఎంత సుకుమారో చెబుతున్నారు. తుమ్మెద ఎంత ఉంటుంది, ఇంత ఏదో ఎంత లావు తుమ్మెద ఉన్నా కూడా అదేదో ఒక 5 గ్రాములో 10 గ్రాములో ఉండొచ్చు.
చాలా లైట్గా ఉంటుంది.
ఆ తుమ్మెద ఆ జుట్టు పైన వాలగానే ఆ నెత్తి పైన పడిన బరువుకి ఆ చందనగంధి స్పృహ తప్పి పడిపోతుంది. అప్పుడు వెంటనే ఆ రాజు పరిచారికలు అందరూ వచ్చేసి ఆమెని తీసుకువెళ్ళి ఒక శీతలోపచారాలు అవన్నీ కూడా చేస్తారు. ఉపచారాలన్నీ చేసి మళ్ళీ ఆమె స్పృహ తప్పిపోయింది కాబట్టి మళ్ళీ ఆమెని రాజమందిరంలోకి తీసుకెళ్ళి అన్ని సపరిచర్యలన్నీ కూడా చేస్తారు. అది అయిపోతుంది. మరొక రోజు ఇతను రెండవ భార్య తారవల్లితో కలిసి ఒక ఉద్యానవనంలో తిరుగుతూ ఒక వెన్నెల రాత్రి వాళ్ళు ఒక పీఠం పైన ఒక ఏమిటి సింహాసనమో ఏదో అరుగు పైన, వెన్నెల రాత్రి అరుగు పైన ఈ రెండవ భార్యతో కలిసి ఆయన ఏదో సంభాషిస్తూ ముచ్చటలాడుకుంటూ కూర్చుని ఉంటారు. వెన్నెల రాత్రి అంటే చంద్రుడు నిండు పున్నమి, పున్నమి వెన్నెలంత వెన్నెల చల్లగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, అందంగా ఉంటుంది.
అవును.
వాళ్ళిద్దరూ హాయిగా మాట్లాడుకుంటూ సరసాలాడుకుంటూ ఉంటారు. ఆ వెన్నెల చల్లగా ఉంటుంది కదా. అయితే సాధారణంగా కవి సమయాలు అంటారు. ఇవి కావ్యాల్లో ఏం చెప్తారంటే వెన్నెల కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ విరహంలో ఉన్న వాళ్ళకి కానీ వేడిని కలిగిస్తాయి, చల్లదనం వేడిని కలిగిస్తాయి. కాబట్టి ఆ వెన్నెల యొక్క చల్లదనం ఈ తారవల్లికి వేడి కలిగి ఆ వేడితో ఈమె శరీరం అంతా కూడా బొబ్బలెక్కిపోతాయి. వెన్నెల చల్లగా ఉంటుంది, ఈమె అంత సుకుమార్య, వెన్నెలకే ఈమె కందిపోయేటువంటి సౌకుమార్యం ఈమెకుందా అని మనకు అనిపించవచ్చు. కానీ ఆ కథ అలా చెప్తారు. ఆ వెన్నెల బయట అంటే వీళ్ళు అసూర్యం పశ్యలు అంటారు. పూర్వం ఈ రాజకుమారులు వీళ్ళంతా కూడా అసూర్యం పశ్యలు అంటే సూర్యుని కిరణాలు తాకకుండా ఎప్పుడూ అంతఃపురాల్లో ఉండేటువంటి అంత సుకుమారంగా ఉండేటువంటి వాళ్ళు అని అంటారు.
రైట్.
దాన్ని అసూర్యం పశ్య అంటారు. సూర్యుడికి కిరణాలు తగలకుండా. అట్లా ఈ తారవల్లి కూడా ఆ వెన్నెల రాత్రిలో ఆ అరుగుపైన కూర్చొని భర్తతో మాట్లాడుతున్నటువంటి సమయంలో ఆ వెన్నెలంతా కూడా ఈ అమ్మాయికి వేడిగా కలిగించి సఫకేషన్ అంటాం మనం. ఏసీ లేకపోతే ఎలా చెమటలు పట్టిపోతాయో అలాగా ఆ అమ్మాయికి ఆ వెన్నెల రాత్రుల్లో కూడా శరీరం అంతా కూడా వేడితో కమిలిపోయి బొబ్బలెక్కిపోతాయి. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. సరే తీసుకువెళ్ళి మళ్ళీ ఆవిడ్ని కూడా రాజ పరిచారికలంతా కూడా సపర్యలు చేసి ఏదో చికిత్స చేస్తారు.
సపర్యలు చేస్తారు.
అది అయిపోతుంది. ఇంకా మూడవ భార్య మృగాంకవతి. ఈ మృగాంకవతితో మరొక రోజు ఆ మహారాజు ఈ మూడవ భార్యతో కూడా ఒక సాయంకాలం తూగుటుయ్యాలలో ఆ రాజదర్బారులో ఆ రాజమందిరాల్లో తూగుటుయ్యాలలో కూర్చుని భార్యాభర్తలు ఇద్దరు ఊగుతూ ఉంటారు ఒక సాయంకాలం. అలా ఊగుతున్నటువంటి సమయంలో ఆ బయట ఆ రాజా కోట బయట ఎక్కడో ఒక వీధిలో కొంతమంది స్త్రీలు రోకటితో ఏదో దంచుతూ ఉంటారు. రోకటితో ఏం దంచుతారు? వడ్లు దంచటమో లేకపోతే మిరపకాయో దంచుతూ ఉంటారు. ఆ రోకటితో దంచుతున్నటువంటి చప్పుడు ఈ మృగాంకవతి చెవులకు తాకుతుంది. తాకి ఆ రోకటి చప్పుడు విన్నంత మాత్రాననే ఈ అమ్మాయి అరచేతులన్నీ కూడా బొబ్బలెక్కిపోతాయి. ఈమెనే రోకటి దంచుతుంది.
దంచుతున్నట్టుగా.
మామూలుగా రోకలి దంచితే విసురాయి విసిరితే చేతులు బొబ్బలెక్కి, అంటే అలవాటు లేని వాళ్ళకి అలా.
అవును.
అంటే ఇక్కడ ఏంటి మనం గమనించాలి, ఈ ముగ్గురులో అంత సుకుమారులు అని గ్రహించాలి.
అంత సుకుమారులు.
బొబ్బలెక్కిపోతాయి. ఆ రాజు చూసి అబ్బో ఇదేమిటి మరీ ఆశ్చర్యం అని చెప్పి మళ్ళీ ఆమెను తీసుకువెళ్ళి శీతలోపచారాలు చేయటం అదంతా జరిగిపోతుంది. ఇక్కడ మనకి ప్రశ్న ఏమిటంటే, మొదటి భార్య చందనగంధి కేవలం ఒక తుమ్మెద వాలినంత మాత్రాననే ఆ బరువు మోయలేక స్పృహ తప్పి పడిపోయింది. రెండవ భార్య తారవల్లి తను వెన్నెలకే కందిపోయి ఆమె ఇబ్బంది పడింది. ఇక మూడవ భార్య మృగాంకవతి ఎక్కడో రోకలి దంచుతున్న చప్పుడు విని ఆ చప్పుడుకే ఈమెనే ఆ రోకలి దంచినట్టుగా చేతులన్నీ బొబ్బలెక్కిపోయాయి. ఈ ముగ్గురిలో ఎవరు సుకుమారి, ఎవరు సౌకుమార్యం కలిగిన వాళ్ళు, ఎవరు అత్యంత నాజూకుగా ఉన్నటువంటి వాళ్ళు అని బేతాళుడు విక్రమార్కుని ప్రశ్నిస్తాడు. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, మొదటి భార్య తుమ్మెద వచ్చి వాలింది. ఆ వాలటం అంటే టచ్, స్పర్శ. స్పర్శ కలిగినప్పుడే ఆమె సౌకుమార్యం బయటపడింది, అది కాదు. రెండవ భార్య ఆ వెన్నెల తన పైన శరీరం పైన పడినప్పుడు అక్కడ స్పర్శ, టచ్, కాబట్టి అది సౌకుమార్యం కాదు. మూడవ భార్య ఎటువంటి స్పర్శ కలగలేదు, అంటే ఫిజికల్ ఇది లేదు, కేవలం విన్నంత మాత్రాననే ఈమె అంతగా కందిపోయింది అంటే ఆ ముగ్గురిలో సౌకుమార్యం కలిగిన సుకుమారవతి మూడో భార్య మృగాంకవతి, మిగతా వాళ్ళకంటే ఈమెనే చెప్తాడు.
విన్నది. మూడో భార్య.
ఎవరు మీ ముగ్గురులో అతి సుకుమారం అని అంటే ఆ మూడో భార్య అని చెప్తాడు. దాంతో అది సరైన సమాధానంగా భావించి బేతాళుడు వెళ్ళి తిరిగి వెళ్ళిపోతాడు.
మళ్ళీ చెట్టు మీదకి వెళ్తాడు.
ఇది అక్కడున్న విషయం గమనించవలసింది.
రైట్.
అంటే ఇక్కడ కేవలం ఒక శ్రవణేంద్రియాల ద్వారా ఒక ధ్వనిని విన్నంతనే మనిషిలో ఆ విధమైనటువంటి ఒక ఇది మార్పులు వచ్చాయి అనేది గమనించారు.
అంత సుకుమారతత్వం. రైట్. కథ చాలా బాగుంది కదా, వింతగా ఉంది, కొత్తగా ఉంది. మనం ఇలాంటి కథలు ఒకవేళ మీరు చదివి ఉంటే ఎప్పుడు చదివారు, ఏ సందర్భంలో మీరు చదివారు? చాలా మంది నాకు తెలిసి ముఖ్యంగా అమ్మాయిలు ప్రెగ్నెన్సీ టైంలో చందమామ కథలని ఇలాంటి పుస్తకాలు చదువుతూ ఉంటారు. బేతాళ కథల్లో కాస్త భయంకరమైనవి కాస్త వదిలేసి ఇలాంటివి నవ్వు పుట్టించేవి, ఆశ్చర్యం కలిగించేవి ఇలాంటివన్నీ కూడా చదువుతూ ఉంటారు. మీరు ఒకవేళ చదివి ఉంటే ఎలాంటి సందర్భంలో చదివారు అలాంటివన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ చాలా ఆశ్చర్యాన్ని కలిగించే ఇలాంటి కథల్ని పిల్లలకి చెప్పి మీరు కూడా ఆహ్లాదాన్ని పొందాలని కోరుకుంటూ మేము చేసే ఈ ప్రయత్నాన్ని మీరు ప్రోత్సహించాలి అంటే తప్పకుండా ఇలాంటి వీడియోస్ని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.